నమస్తే, welcome to BCN news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సైన్స్ అండ్ ఆర్ట్స్ కళాశాలకు నాలుగోసారి వచ్చిన నాక్ ఫేర్ కమిటీ కళాశాల పలు విభాగాలను పరిశీలించి సంతృప్తి చెందినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎం రామకృష్ణారెడ్డి వెల్లడి. ఇక వివరాలకు వెళ్తే, తిరుపతి జిల్లా కోట మండలం విద్యానగర్లోని సైన్స్ అండ్ ఆర్ట్స్ కళాశాలకు నాలుగోసారి వచ్చిన నాక్ ఫేర్ కమిటీ కళాశాలలోని పలు విభాగాల్ని పరిశీలించి సంతృప్తి చెందినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎం రామకృష్ణారెడ్డి తెలియజేశారు. కళాశాలలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో coordinator T Rajesh, doctor P Sharada, NSS అధికారి డాక్టర్ గాది శ్రీనివాసులు పాల్గొన్నారు. వారు ఈ సందర్భంగా మాట్లాడారు. నాక్ అక్రిడేషన్లో భాగంగా ఈ నెల 24, 25వ తేదీల్లో నాక్ committee chairman doctor MC Dilip Kumar, coordinator doctor Rais Khan, సభ్యులు డాక్టర్ కె రాజ్ కుమార్ కళాశాలను పరిశీలించడం జరిగిందన్నారు. కళాశాలలోని laboratories, library, computer centre, sports club, NCC, NSS, women empowerment, placement cell, botanical garden సందర్శించడంతో పాటుగా అధ్యాపకులు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రుల్ని వేర్వేరుగా సమావేశాలు నిర్వహించారు. ఈ క్రమంలో నాక్ కమిటీ బృందంతో కళాశాల కరస్పాండెంట్ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి కళాశాల అభివృద్ధి గురించి చర్చించారు. నాక్ బృందం సంతృప్తి చెందడంపై నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి కళాశాల బోధన, బోధనేతర సిబ్బందికి అభినందన తెలిపారు. సమగ్ర నివేదికను బెంగళూరులోని నేషనల్ అసెస్మెంట్ అండ్ అక్రిడిటేషన్ కౌన్సిల్కు పంపడం జరుగుతుందని ఈ సందర్భంగా ప్రిన్సిపల్ రామకృష్ణారెడ్డి తెలిపారు.
సైన్స్ అండ్ ఆర్ట్స్ కళాశాలలో నాలుగవసారి నాక్ అక్రిడేషన్లో భాగంగా నాక్ పియర్ కమిటీ ఇచ్చేసింది. కళాశాలలోని వసతులు, సౌకర్యాలు అన్నీ పరిశీలించింది. ఈ నెల 24, 25 తేదీలో డాక్టర్ ఎంసి దిలీప్ కుమార్, శ్రీ శంకరాచార్య యూనివర్సిటీ, కాలడి, కేరళ వైస్ ఛాన్సలర్ గారు కమిటీకి చైర్మన్గా ఉన్నారు. Doctor rice Khan, professor, Babasaheb Bhimrao Ambedkar university, Lucknow, ఈయన మెంబర్ కోఆర్డినేటర్గా ఉన్నారు. మరియు డాక్టర్ కె రాజకుమార్, ప్రిన్సిపాల్, శ్రీ గురు బుద్ధ స్వామి మహావిద్యాలయ, పర్బాని, మహారాష్ట్ర, ఈయన మెంబర్గా ఉన్నారు. ఈ ముగ్గురు కళాశాలను అక్రిడేషన్లో భాగంగా పరిశీలించారు. కంప్యూటర్ సెంటర్ని, స్పోర్ట్స్ క్లబ్ని, ఎన్సిసి, ఎన్ఎస్ఎస్ మరియు డిపార్ట్మెంట్స్ అన్నిటినీ పరిశీలించి, లైబ్రరీని కూడా పరిశీలించి, women empower cell, placement cell, botanical గార్డెన్లను సందర్శించారు. పూర్వ విద్యార్థులను మరియు ఆలుమినీని, పేరెంట్స్ అసోసియేషన్ కూడా విడివిడిగా కలిసి స్టూడెంట్స్తో కూడా కలవడం జరిగింది. వాళ్ళని కలిసి చేశారు. కరస్పాండెంట్ శ్రీ నేదురుమల్లి రామ్కుమార్ గారు పీర్ కమిటీని కలిసి వాళ్ళ సూచనలను స్వీకరించి వాళ్ళతో సంప్రదింపులు చేశారు. మరియు కమిటీకి పూర్తి సహకారాన్ని అందించే న్యాక్ను సక్సెస్ఫుల్ చేయవలసిందిగా సిబ్బందిని ఆదేశించారు. దీన్ని మరియు సిబ్బందిని అభినందించారు కూడా.
నాక్ నాలుగో సైకిల్లో భాగంగా NBKR సైన్స్ అండ్ ఆర్ట్స్ కాలేజ్కి ఈ నెల 24వ తేదీ, 25వ తేదీ నాక్ టీమ్ విజిట్ చేయడం జరిగింది. ఈ కమిటీలో భాగంగా first Doctor MC Dilip Kumar chairman, next Doctor Race Khan member coordinator, Doctor K Raj Kumar member. ఈ ముగ్గురు కాలేజీని 24, 25 తేదీ నిశితంగా కంప్యూటర్ ల్యాబ్, వివిధ రకాలైనటువంటి లైబ్రరీ, ల్యాబొరేటరీస్, లైబ్రరీ వీటి అన్నిటినీ నిశితంగా పరిశీలించి, అదేవిధంగా కాలేజీలో ఉన్న పూర్వ విద్యార్థులు, next teaching, non teaching, parents వీరందరితో వాళ్ళు ఇంట్రాక్షన్ చేశారు. చేసి కాలేజీ గురించి వాళ్ళ ఇన్ఫర్మేషన్ అంతా తీసుకొని తర్వాత మేనేజ్మెంట్తో ఇంట్రాక్షన్ జరిగింది. ఈ 2 రోజులు 24, 25 తేదీ 2 రోజులు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి సార్, కరస్పాండెంట్ అయినటువంటి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు పర్యవేక్షణలో జరిగింది. ఈ 24, 25 నాక్ టీంని విజయవంతంగా చేసిన దానికి గాను కరస్పాండెంట్ రామ్ కుమార్ రెడ్డి గారు బోధన, బోధనేతర సిబ్బందికి అభినందనలు తెలియజేశారు.